నిత్య పద్య నైవేద్యం మంచి సామెతకు మంచి పద్యం మూడు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి సామెత: అమ్మ పుట్టిల్లు మేనమామకు తెలియదా? అర్థం: అమ్మ పుట్టిల్లు మేనమామ ఇల్లే కాబట్టి అమ్మ గురించి మేనమామకు తెలియనిది ఏమీ ఉండదు. అమ్మను గురించి మేనమామకు చెప్పబోవటం వృధా. తేటగీతి పద్యం: అమ్మ పుట్టింటి సంగతి అరయగాను మేనమామ ఇల్లే కదా మేల్మి మీరా, కనుక అమ్మ గురించిన కబురులన్నీ మేనమామకు తెలియును మేటిగాను, మేనమామకు తెలియును మేటిగాను. ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.